తల్లిదండ్రుల విలువ తెలియని పనికిమాలిన కొడుకులు ఎంతమంది చెప్పండి. ఈరోజు అనాథ ఆశ్రయాలను చూసినప్పుడు, ఎంతోమంది వృద్ధులను చూసినప్పుడు కన్నీళ్ళు వస్తూ ఉంటుంది. నా కొడుకు ఇంట్లో తరిమేశాడు, నా కొడుకు నన్ను వెళ్ళిపోమన్నాడు, నా కొడుకు ఇదిగో అనాథలుగా మమ్మల్ని చేశాడు, ఇప్పుడు ఈ వృద్ధాశ్రమాలు మేము ఉన్నాం అన్నప్పుడు కదా. కొంతమంది బస్ స్టాండ్లో, కొంతమంది ప్లాట్ఫామ్ మీద, రైల్వే స్టేషన్లో, నడి వీధుల్లో ప్రతి వృద్ధులు ఉన్నారంటే కారణం కసాయి కొడుకులు కాదా కదా. వాళ్ళ వల్లే బ్రతికారు, చిన్నప్పటి నుంచి వారు కాపుదల వల్లే పెరిగారు కదా. దేవుడు వారి ద్వారా వాళ్ళని రక్షించారు. నీ తల్లిదండ్రుల్లో ఉండి నడిపించింది ఆ దేవుడయ్యా. ఆ పరమ తండ్రిని ఇదిగో నువ్వు బాధిస్తున్నావు అన్న విషయం నీకు అర్థమవుతుందా? ఈ తల్లిదండ్రులు ఇంట్లోంచి నెట్టేస్తున్నావు అంటే ఆ తండ్రినే దూరం చేసుకుంటున్నావు. ఈ తండ్రి పట్ల కఠినంగా, ఈ తల్లిదండ్రుల పట్ల కఠినంగా నువ్వు వ్యవహరిస్తున్నట్టు మూర్ఖుడుగా నువ్వు ఉన్నావంటే, వాళ్ళ పట్ల జాలి లేకుండా గెదిమేస్తున్నావు అంటే, ఇంట్లో నెట్టేస్తున్నావు అంటే ఆ తండ్రిని నువ్వు నెట్టేస్తున్నావు.